సోదరులారా, ఒక దుర్వార్త, విషాద వార్త. చెప్పాలన్నా కూడా మాటలు రావడం లేదు, కానీ మనస్సు ఉండడం లేదు చెప్పలేకపోతే ఆ బాధను అణుచుకోవడానికి. కాబట్టే చెప్పాలనిపిస్తుంది. అదే మదనపల్లి నీరుగట్టువారిపల్లిలోని సంఘటన. చిన్న పాప ఆ రిషికప్రియ, 7 ఏండ్లు వయసు. ఆ కులవర్ధన్ అనే ఒక కామాంధుడు, ఆ రాక్షసుడు చేసినటువంటి వికృత చేష్టలకు మానవజాతి మొత్తం కూడా సిగ్గుపడేలా ఉంది. దీన్ని MPJ ద్వారా, Movement for Peace and Justice Tirupati జిల్లా ఇన్ఛార్జ్గా మేము దీన్ని ఖండిస్తున్నాం. మరీ ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు ఎక్కువైపోయాయి. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా అన్ని విధాల సహాయక సహకారాలు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది MPJ. మరీ ముఖ్యంగా ఇలాంటి అలవాట్లకు బానిసలైపోయారు చాలామంది యువత. మద్యపానం, అశ్లీల కార్యక్రమాలు, మాదక ద్రవ్యాలు ఎక్కువగా వాడడం వల్ల ఇలాంటి వికృత చేష్టలకు కూడా పాల్పడుతున్నారనేది నిజం. కాబట్టి MPJ demand చేస్తుంది మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని MPJ విజ్ఞప్తి చేస్తుంది.